అందరికీ నమస్కారం. నేను మీ శంభుప్రసాద్ను. ఈరోజు మా ప్రియతమ మిత్రులు, మా అన్నుంగు కళాకారులు, మంచి నటులు అయినటువంటి శ్రీ దర్గయ్య గారి పుట్టినరోజు ఈరోజు. కనుక దర్గయ్య గారికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. దర్గయ్య గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకొని, మరెన్నో అవకాశాలతో, మరెన్నో విజయాలతో ముందుకు సాగుతూ, మరింత ఆనందంతో, మరింత సంతోషంతో, మరింత ఉత్సాహంతో ముందుకు అడుగులు వేస్తూ ఉన్నత శిఖరాలను చేరుకోవాలని, అన్నింటా విజయాలు సాధించాలని, మంచి కీర్తిని, పేరును, ప్రతిష్టను సంపాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు మరి ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇట్లు మీ శంభుప్రసాద్. నమస్తే.